ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల 2వ తారీఖు 2025 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము కనిపించని అద్బుతం. కనిపించని అద్బుతం. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి పేతురు గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనం. మీరు ఆయన చూడకపోయినాను ఆయనను ప్రేమించున్నారు, ఇప్పుడు ఆయనను కన్నులార చూడకే విశ్వసించున్నారు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఈ అపోస్తలుడైన పేతురు గారు అలాంటి అద్భుతాన్ని తెలియజేశాడు. ఆయన తన కళ్ళతో స్వయంగా యేసయ్యను చూచాడు. అయితే ఎవరైతే తన పత్రికను చదువుతారో వారు చూడలేదు. మీరు ఆయన చూడకపోయినను ఆయనను విశ్వసించి మరియు చెప్పన సఖ్యమును మహిమాయుక్తమైన సంతోషం గల వారు ఆనందించున్నారని మొదటి పేతురు గ్రంథం మొదటి అధ్యాయం 8, 9 వచనాలు రాస్తున్నాడు. మనం యేసయ్యను ప్రేమించేది ఆదేశించబడినందున కాదు, కానీ ఆత్మ యొక్క సహాయం ద్వారా ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నారో మనం చూడడం ప్రారంభిస్తాం. ఆయన మనలాంటి మనుషుల కోసం ఒక శ్రద్ధ చూపడం అనేది వినడం కంటే ఎంతో విలువైనది. మన జీవితంలో ప్రతి స్థాయిలోనూ ఆయన అద్భుతమైన కనిపించని నిజమైన ఆత్మ సంచారం క్రీస్తు ప్రభు వాగ్దానం ద్వారా మనకు సొంత అనుభవాన్ని కలుగజేస్తుంది. దేవుని స్తోత్రం కలుగుగాక. మీరు క్రీస్తు ప్రభుని చూడకపోయినా ఆయన ప్రేమిస్తారు, మీరు ఆయన నమ్ముతారని ఆ పేతురు భక్తుడు రాస్తున్నాడు. అవును దేవుని బిడ్డారా, ఆనాడు శిష్యులు అపోస్తులు ప్రభుని చూచి నమ్మారు, కానీ ఈనాడు మనం చూడలే ప్రభుని. కానీ మనం చూడకపోయినా ప్రభుని మన చూడకపోయినా మన విశ్వాస నేత్రాలతో చూస్తూ ప్రభుని నమ్ముతున్నాం, ఆయన ప్రేమిస్తున్నాం. అందుకు మనం ఎంతో ధన్యులము. ఇప్పుడు మీరు ఆయన చూడకపోయినా మీరు విశ్వాసంతో ఆనందంతో నిండి ఉంటారని పేతురు భక్తుడు రాస్తున్నారు. అది మాటల్లో చెప్పలేనిది మరియు మహిమాన్వితమైనదని పేతురు భక్తుడు వరిస్తున్నాడు. దేవుని బిడ్డ, ఇదే కనిపించినటువంటి అద్భుతం. మొదటి పేతురు గారు మొదటి అధ్యాయం 8వ వచనంలో అపోస్తలుడైన పేతురు గారు విశ్వాసులకు ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు ప్రత్యక్షంగా చూడకపోయినా ఆయన ప్రేమించండి అని ఆయనపై విశ్వాసం కలిగి ఉండడం మరియు ఆయనలో ఆనందించడం గురించి వివరిస్తున్నాడు. ఈ విశ్వాసం మరియు ప్రేమ మాటలో చెప్పలేనిది ఆనందాన్ని కలుగజేస్తుంది. దేవుని స్తోత్రం కలుగుగాక. దేవుని బిడ్డలారా, మీరు ఆయన చూడకపోయినా ప్రేమిస్తున్నారు అంటున్నాడు. అవును దేవుని బిడ్డలారా, మనం ప్రభును ప్రేమించే బిడ్డలుగా, ఆయన్ని వెంబడించే బిడ్డలుగా ఉన్నందుకై మనం ఎంతో ధన్యులుగా ఉంటున్నాం. కనుక ఇదే అద్భుతమైనటువంటి కార్యం. క్రీస్తు ప్రభువును ప్రత్యక్షంగా చూసిన అనుభవం లేకున్నా విశ్వాసులమైనటువంటి మనము ఆయన ప్రేమను కలిగి ఉంటున్నాం. దేవుని స్తోత్రం. ఇప్పుడు ఆయనను కన్నులార చూడకే విశ్వసించున్నారు అంటున్నారు. అందుకే యేసు ప్రభు వారు ఈ రీతిగా చెప్పాడు.
చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులని తోమాతో చెప్పాడు. ఎందుకంటే తోమా చెప్పాడు, ప్రభుని చూస్తే కానీ, ఆ గాయాలు చూస్తే కానీ నేను నమ్మనే నమ్మనని చెప్పాడు. చూసిన తర్వాత నమ్మాడు. కానీ మనం చూడలేదు ప్రియ ప్రభుని. కానీ మనం విశ్వాసము నేత్రాలతో మనం చూస్తున్నాం. విశ్వాసమున కర్తయు ఆయన కొనసాగించేవాడు యేసు ప్రియ ప్రభు వైపు మనం చూస్తూ ప్రభులో ముందుకు సాగుతున్నాం. కనుక దేవుని బిడ్డ ఈ సమయంలో ఎంతో ధన్యుడు. దేవుడిని పట్ల కనిపించినటువంటి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించాడు. క్రీస్తు ప్రభుని చూడకుండానే ఆయనపై నమ్మకం ఉంచడం విశ్వాసానికి సూచన. దేవుని స్తోత్రం. మీ విశ్వాసం ఫలమును మాటలకు అందనది మహిమతో కూడిన ఆనందంతో పులకరించిపోతున్నారు. దేవుని స్తోత్రం. క్రీస్తు ప్రభుని విశ్వాసం ఉంచడం వల్ల కలిగే ఆనందం మాటల్లో వర్ణించలేదండి. అది మరియు అది గొప్పదండి. కనుక దేవుని బిడ్డ, ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ మాటలు బట్టి ధైర్యం తెచ్చుకో. ఆయన మళ్ళాటి మనుషుల కోసం ఎంతో ఆయన మరి శ్రద్ధ చూపిస్తున్నాం అనేది వినడం కంటే ఎంతో విలువైనది. మన జీవితంలో ప్రతి స్థాయిలోనూ ఆయన అద్భుతమైన కనిపించినటువంటి నిజమైన ఆత్మ సంచారం క్రీస్తు ప్రభు వాగ్దానం ద్వారా మనకు సొంత అనుభవాన్ని కలుగు చేస్తున్నాడు. కనుక ఈ ఉదయకాలంలో దేవుని బిడ్డ ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. దేవుడు నీ పట్ల అద్భుతాలు చేస్తాడు. కనిపించని అద్భుతం ఈ నెలలో దేవుడు నీ పట్ల దాగించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. కనుక ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేద్దాం. ప్రభులో ముందుకు సాగుదాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. మేము చూడకపోయినా ప్రభా, మీరు మాకు కనిపించకపోయినా ప్రభా, అద్భుతంగా మిమ్మల్ని చూస్తున్నాం తండ్రి విశ్వాస నేత్రాలతో. అందువల్ల మేము ఎంత ధన్యులు అని ఈ వర్తమానం ద్వారా, ఈ వాక్యం ద్వారా, మన ఈ వాగ్దానం ద్వారా మేము ఎంతగానో మరి నాయన బలపరచబడుతున్నాం తండ్రి. నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. ఈ ఉదయ కాలంలో నాయన ఈ వాగ్దానం పట్టుకుని ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ పట్ల మీరే నాయన అద్భుతాలు చేయండి, ఆశ్చర్యకార్యాలు జరిగించండి. శ్రమల్లో, కష్టాల్లో, వేదనల్లో నాయన, ఆర్థిక ఇబ్బందుల్లో, ఉద్యోగాలు లేక, ఆరోగ్యాలు లేక కష్టాలతో సతమతమవుతున్నారు. వారందరి పట్ల నీ బలమైన కార్యం జరిగించుకోండి. నాయన రోగాలతో బాధపడుతున్న బిడ్డలు స్వస్థపరచండి తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాలు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకుని వారందరి పట్ల నాయన మీరు కార్యం చేయండి తండ్రి. స్వస్థత, ఆరోగ్యం విడుదల దయచేయండి. సమస్యలు తీర్చండి, అద్భుతాలు చేయండి. ఈ దినమంతటిని బిడ్డ చుట్టూ మీరు రక్తకం చేయండి. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.